హలో అండి అందరికీ, welcome back to Surishiraj vlogs అండి. టుడే వీడియో వచ్చి ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కదండి. అందువల్ల ఈరోజు మనము సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అనేసి ఒక నమ్మకం, గట్టి నమ్మకము. అందువల్ల ఈరోజు అయితే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అయితే చేసుకుంటున్నాము. ఇది నేనైతే ఇది ఫస్ట్ టైం చేయడం, ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు, నాకు తెలియని కూడా తెలియదు. ఫస్ట్ టైం ఇప్పుడే తెలిసింది కాబట్టి ఇదే ఫస్ట్ టైం చేసుకుంటున్నాను. చాలా మంచిది సుబ్రహ్మణ్య స్వామిని మనము ఏం కోరికలు కోరుకున్నా నెరవేరుతుందని. నాకు కూడా కొన్ని బలమైన పెద్ద పెద్ద కోరికలే ఉన్నాయి, నేను కూడా అవి తీరిపోవాలని దేవుని అయితే కోరుకుంటున్నాను. ముందుగా అయితే స్నానం చేసుకొని, అంటే ఇది ఫస్ట్ టైం కదా, స్నానం చేసుకొని తర్వాత అయితే బియ్యం పిండి దీపం పెట్టాలనేసి బియ్యం అయితే టీ గ్లాస్ 2 గ్లాసులు వేసుకొని వాటిని అయితే క్లీన్గా కడిగి వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను. తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసుకోవడానికి కల్లుప్పు నెక్స్ట్ పసుపు వేసుకొని ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అంటే మనకు ఇంట్లో ఏమైనా దిష్టి, నెక్స్ట్ నరపీడ, ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఇలాంటివి ఉంటే మనము ఇది కల్లుప్పు పసుపు వేసుకొని ఇల్లు క్లీన్ చేసుకుంటే చాలా మంచిది, ఎవరి దిష్టి తగలకుండా ఉంటుంది. అందువల్ల అయితే ఇల్లు అయితే అంతా క్లీన్ చేసుకొని గడపలకి పసుపు బొట్లు పెట్టి ఇంకా గడపలకైతే ముగ్గులు అయితే వేసుకున్నాము. ముగ్గులు అయితే వేసుకొని అంతా క్లీన్ చేసుకున్నాము. పిల్లలు ఇద్దరికి మార్నింగే టిఫిన్ పెట్టి రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసినాను. తర్వాత అయితే నేనైతే ఇంకా ఇంట్లో పనులు, దేవుడికి పూజ అయితే చేసుకుంటున్నాను. మా ఇంట్లో వచ్చి ఎప్పుడు ఎప్పుడు మార్నింగ్ నైట్ మా అమ్మ దీపం పెడుతుందన్నమాట. అంటే మేము పీరియడ్స్ టైంలో తప్ప మిగిలిన టైంలో అంతా దీపం పెడుతుంది. ఆమె అవ్వదు, అంటే గర్భసంచి తీసేసినారు. అందులో ఆమె అయితే ఆ పీరియడ్స్ కాదు కాబట్టి ఎప్పుడు దీపం పెట్టుకుంటుంది. ఊర్లో చావు అంటే ఎవరైనా చనిపోయినప్పుడు, నెక్స్ట్ ఇంకా ఆమె వేరే ఊర్లకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, లేకుంటే మీద మేము ఇంటికి వచ్చి మేము పీరియడ్స్ అయినప్పుడు తప్ప మిగతా ఎప్పుడు మా అమ్మ దీపం పెట్టుకుంటుంది. చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి దీపం పెడితే. ఇంకా అయితే ఇల్లు వాకిలంతా కడిగి ఇంకా గ్యాస్కి ఇంట్లో గడపలకి అంతా బొట్లు పెట్టుకున్నాం కదా, ఇంకా అంతా బొట్లు అయితే పెట్టుకునేసి ఇంకా దేవుడికైతే ఏమేమి కావాలంతా రెడీ చేసి పెట్టుకున్నాము. ముందుగా దేవుడికైతే ఎర్ర పూలు, నెక్స్ట్ మందారం ఆకులు, మందారం ఆకులతో పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. అందువల్ల అయితే మందారం ఆకులు, రెడ్ కలర్ పూలు, ఇంకా మనం అన్ని రెడ్ కలర్ ఉండేలాగా చూసుకుంటే చాలా మంచిది, ఉండేలాగా చూసుకుంటే చాలా మంచిది.
అన్నీ రెడ్ కలర్.
ఈవెన్ అక్షంతలు కూడా రెడ్ కలర్లో అంటే నూనె నెక్స్ట్ కుంకుమ వేసుకొని బియ్యంకి బాగా కలుపుకుంటే రెడ్ కలర్ వస్తుంది. నెక్స్ట్ వత్తులు కూడా రెడ్ కలర్లో చేసుకోండి. తర్వాత మళ్ళీ దేవుడికి పెట్టుకునే పువ్వు అన్నీ రెడ్ కలర్లో ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత మనం రెడీ అయ్యేటప్పుడు కూడా రెడ్ కలర్ శారీ కట్టుకొని, లేదంటే రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని, గాజులు, నెక్స్ట్ బొట్లు అన్నీ మనం వేసుకునేటివి కూడా అన్నీ రెడ్ కలర్గా ఉంటే చాలా మంచిది. ఇంకా నేనైతే ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసి నేను రెడీ అయ్యే లోపల అయితే బియ్యం అయితే నానిపోయింది. తర్వాత బియ్యాన్ని అయితే మిక్సీ పట్టుకునేసినాను. మిక్సీ పట్టిన తర్వాత ఇంకైతే శారీ కట్టుకొని అయితే రెడీ అయిపోయినాను. చూడండి, నేను వేసుకున్నవన్నీ కూడా రెడ్ కలర్లోనే ఉన్నాయి. అన్నీ రెడ్ కలర్ ఉండేలాగా చూసుకున్నాను. సుబ్రహ్మణ్య స్వామికి రెడ్ కలర్ అంటే చాలా ఇష్టము, అందుకే అన్నీ రెడ్ కలర్లో ఉండేలాగా చూసుకున్నాను. నా దగ్గర నార్మల్ రెడ్ లేదు, లైట్ మెరూన్ కలర్ అలా మిక్సింగ్లో ఉంది. బట్ ఉన్న దాంట్లోనే రెడ్ కలర్ ఉండేలాగా చూసుకొని నేనైతే అంతా రెడీ అయిపోయినాను. ఇంకంతా రెడీ చేసుకొని ఇంకా ఒకేసారి దేవుడి దగ్గరకి అన్ని దేవుడి పూజకి కావాల్సినన్ని రెడీ చేసి పెట్టుకొని అయితే రెడీ అయిపోయినాము. ఇంకా దేవుడికి పిండి దీపాలు కట్టాలి కాబట్టి ఇంకా బియ్యం పిండి అయితే మిక్సీ పట్టుకునేసినాను కాబట్టి ఇంకా అది కలిపి పిండి ముద్దలాగా చేసుకోవడానికి వాటిని అయితే కొంచెం పొడి పిండి అయితే సపరేట్గా తీసి పెట్టుకున్నాను అనమాట. పొడి పిండి అయితే సపరేట్గా తీసి పెట్టుకున్నానంటే మనకు దీపం పెట్టేటప్పుడు అక్కడ ముగ్గు వేసుకోవాలి కదా, ఆ ముగ్గు వేసుకోవడానికి కూడా బియ్యం పిండితో వేసుకుంటే చాలా మంచిది, చాలా శ్రేయస్కరం, శ్రేష్టము. నెక్స్ట్ ఇంటి ముందర వేసుకునే ముగ్గు కూడా బియ్యం పిండితో కూడా చాలా మంచిది. ముందైతే వేస్తున్నారు, తర్వాత ఇంటి ముందర సిమెంట్ వచ్చి గార వచ్చిన తర్వాత అయితే ఇప్పుడు అంతా ముగ్గురాయి వేస్తున్నారు. బట్ ముగ్గు పిండి అంటే ముగ్గు పిండి బదులు మనము ఇలా బియ్యం పిండితో వేస్తే కూడా చాలా మంచిది. ఇంకా బియ్యం పిండి సపరేట్ తీసుకున్నాక నేనైతే దాన్ని అయితే బియ్యం పిండితో ముద్ద చేసుకొని, అంటే పాలు నెక్స్ట్ నెయ్యి నా దగ్గర లేదు, అందువల్ల పాలు బెల్లం వేసుకొని బాగా కలుపుకొని ఉంటైతే చేసుకున్నాను. చేసుకునేసి ఒక పెద్ద దీపము, తర్వాత మిగిలినవన్నీ 6 చిన్న దీపాలు అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఇంకా తర్వాత అయితే దేవుడి దగ్గరికి అయితే అన్నీ రెడీగా తీసుకొచ్చి అన్నీ ఏమేమి కావాలన్నీ రెడీ చేసుకున్నాను. చేసుకొని ఇంకా మనకు సుబ్రహ్మణ్య స్వామి బొట్టు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే ఒక పెద్ద దీపం అయితే చేసి పెట్టుకోవాలి. చేసుకున్నాక మిగిలిన 6 దీపాలు చిన్నదిగా ఉండేలాగా చూసుకోండి. సపరేట్గా మనం ముగ్గు వేసి పెడతాం కదా, అండ్ దానిలో పెట్టుకోవడానికి ఇది మాత్రం సపరేట్గా సుబ్రహ్మణ్య స్వామి ముందు పెట్టుకోవడానికని ఈ దీపము కొంచెం పెద్దదిగా ఉండేలాగా చూసుకోండి. నేను ఫస్ట్ ఆ దీపం అయితే రెడీ చేసుకొని తర్వాత మిగిలినవన్నీ చిన్న చిన్నదిగా అయితే చేసుకున్నాను. చేసుకొని ఇంకా అన్ని వాటికి దీపం అయితే పెట్టుకున్నాను. ఈ దీపంలో కూడా మనము వత్తులు అంటే రెడ్ కలర్ వత్తులు అంటే మనకి మామూలు వత్తులు వైట్ కలర్లో ఉంటుంది, అటు కుంకుమ అయితే కలుపుకున్నామంటే ఇంకా తర్వాత అవైతే రెడ్ కలర్లోకి అయిపోతుంది. ఆల్మోస్ట్ అలా అన్నీ రెడ్ కలర్లో ఉండేలాగా చూసుకోవాలి. అంతా రెడ్ కలర్ ఉండేలాగా చూసుకొని ఇంకా మా చెప్పినాం కదా, మా అమ్మ మార్నింగ్ ఈవినింగ్ దీపం అయితే పెడుతుందని ఆల్రెడీ పెట్టేసింది. పెట్టిన తర్వాత నేను సపరేట్గా మళ్ళీ స్నానం చేసుకొని వచ్చి ఇంకా చూడండి మొత్తం అయితే క్లీన్ చేసి ఒకసారి తుడుచుకొని మళ్ళీ అక్కడైతే దీపం పెట్టడానికి ముగ్గు వేయడానికి అయితే ఇంకా పసుపు అయితే వేసి అలుగుతున్నాను అనమాట. ఇంకా పసుపు అయితే వేసుకొని బాగా క్లీన్గా పూసుకున్న తర్వాత ఇంకా బియ్య పిండి ఉంది కదా, ఆ బియ్య పిండితోనే మనం ముగ్గు అయితే వేసుకోవాలి. దీనికి మందారం ఆకులు ఉంటే మంచిది. నెక్స్ట్ తమలపాకులు కూడా పెట్టుకోవచ్చు. నాకు మందారం ఆకులు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇంకా ప్రతి విలేజ్లో ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఇంకా మందార పూలు, మందార ఆకులు ఉంటాయి కదా. అదేవిధంగా మా ఇంటి దగ్గర కూడా ఉంది. అందువల్ల నేనైతే మందారం ఆకులు అయితే కోసుకొని వచ్చి రెడీగా పెట్టుకున్నాను. నేను ఇక్కడ వచ్చి ప్రసాదంగా వచ్చి చిమ్మి అదే నువ్వులతో బెల్లము కలిపి చేస్తారు కదా, అవి అయితే చిమ్మిలి అంటారంట, నాకు తెలీదు, నేను కూడా యూట్యూబ్లో చూసినాను. ఇంకా అవైతే చేద్దామంటే నాకు ఇంకా టైం అయిపోతుంది అనేసి నేను ఇంకా ముందుగానే అవైలబుల్గా లేదు, ఇది ఫస్ట్ టైం కాబట్టి అవైలబుల్గా లేదు. ఇంట్లో ఇంకా శనగపప్పు నెక్స్ట్ బెల్లం ముక్క ఉంటే బెల్లం శనగపప్పు నానబెట్టుకొని ఇంకా బెల్లం ముక్క అయితే ఇవి రెండు అయితే ప్రసాదంగా అయితే పెట్టుకున్నాను ఫస్ట్ టైము. అది నానే లోపల అయితే మనకైతే పూజ అంతా కరెక్ట్గా అన్నీ కరెక్ట్గా రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా బియ్య పిండితో అయితే నేనైతే ఇక్కడైతే ముగ్గు అయితే వేసుకున్నాను. వేసుకొని వాటితో అయితే వాటి మీద అయితే ఇంకా పసుపు కుంకుమ అంతా పెట్టుకొని తర్వాత అయితే ప్రమిదలు అయితే పెట్టుకుంటాను. ప్రమిదలు అయితే పెట్టుకున్నాక అది కూడా అంతా పసుపు కుంకుమ బొట్లు అంతా బాగా పెట్టుకొని తర్వాత అయితే చూడండి ముగ్గు అయితే వేసుకున్నాక ఇంకా పసుపు కుంకుమ అయితే వేసుకొని నేనైతే ఇక్కడ కలుపుకున్న పసుపు అయితే పెట్టినాను. మీ దగ్గర అయితే పొడి పసుపు ఉంటే కూడా బొట్లు పెట్టుకోవడానికి అనువుగా ఉంటే వాడుకోవచ్చు. బట్ నేనైతే చూసుకోకుండా మొత్తం కలిపేసినాను. అందువల్ల అయితే నేను తడిగా ఉన్న పసుపునే పెడుతున్నాను. మీరైతే పొడి పిండి ఉన్నా కూడా పెట్టుకోవచ్చు బొట్లు పెట్టుకోవడానికి అలా అవైలబుల్గా ఉంటే. ఇంకైతే బొట్లు అయితే పెట్టుకున్న తర్వాత పసుపు ఇంకా కుంకుమతో అయితే నేనైతే బొట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. చాలా మంచిదండి. నేను ఇదే ఫస్ట్ టైం చేయడము, అంటే నాకు ఒక నమ్మకం కలిగి నేనైతే చేస్తున్నాను. నాకైతే కొన్ని పెద్ద చిన్న కోరికలు అయితే ఏం లేవు, నాకు అన్ని పెద్ద పెద్ద కోరికలే. అది ఎప్పటికి తీరుతుందో ఏమో చూడాలి. నేనైతే ఇంక మీదటైతే సుబ్రహ్మణ్య స్వామికి అయితే పూజలు అయితే చేయాలని స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఆ స్వామి మనం కోరుకున్న కోరికలు అయితే నెరవేరుస్తాడని అయితే చాలామంది చెప్పారు. బట్ నేను ఇంతవరకు అయితే నేను ఇక్కడ చూడలేదు. ఫస్ట్ ఇంక మీదటన్నా చేయాలి అనుకుంటున్నాను. బట్ నా వీలుని చూసుకొని నేను ఫ్యామిలీ అంతా బయట పెట్టుకున్న తర్వాత అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అంటే ఇక్కడ మేము ఇప్పుడు వచ్చి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాము. మా అత్తగారి ఇంటికాడైతే అక్కడైతే పెద్దవాళ్ళు ఎవరు లేరు. ప్లస్ రావడానికి పోవడానికి ట్రాన్స్పోర్ట్కి అన్నిటికీ ఇబ్బందిగా ఉందని నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లల్ని పెట్టుకొని, ఇంకా మా ఆయన అయితే బయట ఉంటాడు. ఇంకా ఫ్యామిలీ అంతా బయట పెట్టిన తర్వాత అయితే చేయాలనుకుంటున్నాను. ఇంకా రెడ్ కలర్ పూలు అయితే కోసుకొచ్చుకున్నాం కదా, ఈ పువ్వు అంతా దేవుడు దీపానికి, నెక్స్ట్ పటాలకి, అంటే దేవుడి పటాలకి అన్నిటికీ అంతా పెట్టుకున్నాను. పెట్టుకొని ఇంకా దేవుడికి దీపారాధన అయితే చేసుకోవడానికి అయితే అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట.
మనకు విద్య, ఉద్యోగం, వ్యాపారము, సంతానము, నెక్స్ట్ సొంతిల్లు అలాంటి పెద్ద పెద్ద కోరికలకైతే మనము సుబ్రహ్మణ్య స్వామిని అయితే పూజిస్తే చాలా మంచిదంట. అందువల్ల పూజించే వాళ్ళైతే పూజ చేసుకోవచ్చు, చాలా మంచిదంట. అది ఇందులో 7, 9, 12, 7, 9, 11, 16 ఈ విధంగా అయితే చేసుకోవచ్చంట. నాకు కూడా తెలీదు, నేనైతే ఇక మీదట చేద్దామనేసి అని అయితే స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఇంకా దేవుడికి అయితే దీపం పువ్వు అయితే అంతా పెట్టుకున్నాను, రెడ్ కలర్ పూలు ఇంకా పెట్టుకొని ముందుగా మా అమ్మ అయితే దీపం పెట్టేసింది కాబట్టి నేను సపరేట్గా అయితే ఏం పెట్టాను. ఓన్లీ ఈ పిండి దీపాలు ఉన్నాయి కదా, ఈ పిండి దీపాలు మాత్రం పెట్టుకోవాలి. ఈ పిండి దీపాలు పెట్టుకున్న తర్వాత ఇంకా అక్షింతలకైతే నేను ఇక్కడ రెడ్ కలర్ మెరూన్ కుంకుమ ఉంది కదా, మెరూన్ కుంకుమ కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలుపుకొని ఇంకా వాటిని అయితే అక్షింతలకైతే చేసుకున్నాను. ఇంక చేసుకున్న తర్వాత ఇంకైతే సుబ్రహ్మణ్య స్వామి ఫోటోకి దగ్గర నేరుగా ఒక మందారమాకు పెట్టి తర్వాత పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను. పసుపు కుంకుమ పెట్టి తర్వాత బియ్యం పిండి ముద్ద అంటే దీపం పెట్టి చేసినాం కదా, దీపం అయితే అక్కడ పెట్టుకొని ఇంకా అందులోకి చూడండి బొట్టు అయితే అంటే దేవుడికి పెట్టిన బొట్లు అయితే సరిగ్గా కనిపించలేదు, అందువల్ల కింద నుంచి తీసినాను. ఇంకా ఇదైతే పెట్టుకున్నాక అందులో వత్తులు అయితే వేసుకోవాలి. వత్తులు అయితే వేసుకొని ఇంకా మొత్తము అన్ని చోట్ల మొత్తం అయితే అన్ని అంటే ఈ పక్క 6 దీపాలు, అదొకటి 7 దీపాలు మొత్తం అయితే పెట్టుకోవాలి. అన్ని చోట్ల మందారమాకు పెట్టి మందారమాకు పైన పసుపు కుంకుమ పెట్టి తర్వాత దీపం పెట్టి ఇంకా వత్తులు వేసుకొని ఆయిల్ వేసుకొని ఇంకా తర్వాత అయితే ఇంకా పువ్వు అయితే పెట్టుకోవాలన్నమాట. పువ్వు అయితే పెట్టుకొని ఇంకా దేవుడికి అయితే దీపం అయితే పెట్టుకోవాలి. దీపం అయితే పెట్టుకున్న తర్వాత ఇంకా ప్రసాదం అయితే పెట్టుకొని ఇంకా అగరబత్తీలు నెక్స్ట్ కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి. చూడండి అంతా పెట్టుకున్న తర్వాత మనము సుబ్రహ్మణ్య స్వామిని మనసులో స్మరిస్తూ ఆయన మంత్రాన్ని మనసులో జపించుకుంటూ ఇక్కడైతే నేను అక్షింతలు అయితే దేవుడి దగ్గర సమర్పించుకుంటున్నాను. మనసులో అయితే తలుచుకుంటూ 108 సార్లు. నెక్స్ట్ మనం పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి పూజ ఎండ్ అయ్యేంత వరకు మనము ఆ స్వామిని తలుచుకుంటూ పూజ అయితే చేసుకోవాలి. నా పూజ అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినారు కాబట్టి చాలా ప్రశాంతంగా బాగా జరిగింది. దీపాలు కూడా దేవుడికి ఈ విధంగా అయితే పెట్టుకోగలిగినాను. చాలా ప్రశాంతంగా చేసుకున్నాను పూజ అయితే, ఏ డిస్టర్బెన్స్ లేదు, చాలా బాగా చేసుకున్నాను. ప్రశాంతంగా అనిపించింది. నేను కోరుకున్న కోరికలు ఆ దేవుడు తొందరలో తీరుస్తాడనే నమ్మకం నాకైతే ఉంది. తీర్చాలని కూడా ఆ దేవుని అయితే నేను కోరుకుంటున్నాను. ఈ పూజా టైమింగ్ వచ్చి అంటే ఈరోజు బుధవారం కదా, మంగళవారం నైట్ 7 గంటల నుంచి నెక్స్ట్ శనివారం అంటే బుధవారము 7 గంటల వరకు అయితే పూజా టైమింగ్ అంటే ఈ షష్ఠి అనేది ఉంటుందన్నమాట. ఈ టైంలో మనం చేసుకోవచ్చు. అంటే మంగళవారం రోజు కుదరని వాళ్ళైతే ఇంకా బుధవారం రోజైతే చేసుకోవచ్చు, చాలా మంచిది. ఇంకా చేసుకున్న తర్వాత అయితే నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. నేనైతే మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ పూజ అయితే ప్రశాంతంగా అయితే చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ప్లీజ్ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని పూజా vedios అండ్ నెక్స్ట్ వంటల వీడియోల కోసం Surishiraj vlogs channel అయితే ఫాలో అయిపోండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా పూజ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you for watching. Please వీడియోని అయితే ఫుల్గా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.